నమస్తే, YM6 news కు స్వాగతం.
బస్తీ పర్యటనలో భాగంగా కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బోయినపల్లి, చిన్నతోకట, సంజీవయ్య నగర్లలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు జంపన్న ప్రతాప్, ముప్పిడి మధుకర్, అశోక్, హరిలతో కలిసి ఎమ్మెల్యే శ్రీ గణేష్ బస్తీలలో పర్యటించి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. శ్రీదేవి పోచమ్మ ఆలయంలో అమ్మవారిని స్థానిక నేతలతో కలిసి శ్రీ గణేష్ అమ్మవారి ఆశీస్సులను తీసుకున్నారు. కమిటీ సభ్యులు అశోక్ ఎమ్మెల్యేను ఘనంగా సన్మానించి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేశారు. బస్తీవాసులందరూ కలిసి బస్తీ సమస్యలను ఎమ్మెల్యేకు విన్నవించారు. సంజీవయ్య నగర్ లో బస్తీవాసులందరికీ ఉపయోగపడే కమ్యూనిటీ హాల్, బస్తీలో డ్రైనేజు, రోడ్ల సమస్య, నీటి సమస్యలను మన ప్రజాపాలన ప్రభుత్వం అధికారులతో మాట్లాడి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటారని తెలిపారు. ఈ కార్యక్రమంలో బలవంత్ రెడ్డి, రామారావు, యాదవరావు, జ్ఞాన్ ప్రకాష్, వరదారాణి, తీరత్ కుమార్, జయప్రకాష్, మహేందర్, జయకృష్ణ తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.